ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. ఏపీ ఎన్నికలు సి ఇక్కడ సిఎస్ సిఈఏ అంటే chief election officer Mukesh Kumar Meena కీలక సూచనలు, ఉద్యోగులకు కీలక వార్నింగ్. సో ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల కమిషన్ అయితే నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించి చీఫ్ ఎన్నికల కమిషనర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు అయితే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో వీరు ఏం చెప్తున్నారంటే, మొత్తంగా ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీల నుంచి నూట యాభై ఐదు ప్రకటనల కోసం ఈసీకి దరఖాస్తులు వచ్చాయి. ఎమ్మెల్యేకు నలభై లక్షలు, ఎంపీ అభ్యర్థికి తొంభై ఐదు లక్షల వ్యయాన్ని మాత్రమే ఈసీ ఎన్నికల వ్యయంగా అనుమతించింది. నామినేషన్ల చివరి తేదీ నుంచి అభ్యర్థుల ఎన్నిక వ్యయాన్ని పరిగణలోకి తీసుకుంటాం. ప్రభుత్వ ఉద్యోగులు ఏ పార్టీ ప్రచారంలో పాల్గొనవద్దని సర్వీస్ నిబంధనలోనే ఉందని అన్నారు. అలాంటి ఉదంతాలు వస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ముఖేష్ కుమార్ ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. అయితే దాంతోపాటు ముఖ్యంగా శాంతి భద్రతలు ఎక్కడా కూడా హింసాత్మక ఘటనలు జరిగినా కూడా అది పూర్తిగా ఎస్పీలదే బాధ్యత అని, ఈ ఘటనపై తక్షణం చర్యలు తీసుకోకపోతే ఎస్పీలపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఎన్నికలతో ప్రత్యక్ష సంబంధం, పరోక్ష సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎన్నికల సంఘానికి సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో మనకి ప్రధాన అధికారి ఈయనైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.